ఇది 1999 మోడల్ Maruti 800 car. AC గట్రా ఏమి ఉండదు, పవర్ స్టీరింగ్ కూడా కాదు, మాన్యువల్ స్టీరింగ్, మాన్యువల్ విండోస్ ఉంటాయి, మాన్యువల్ ట్రాన్స్మిషన్ అయితే ఉంది. ఇంజన్ అయితే కండిషన్ ఉంది ఫ్రెండ్స్, మంచిగా ఉంది కార్ అయితే. ఓల్డ్ మోడల్ కానీ రిజిస్ట్రేషన్ అయితే ఇంకా 2024 వరకు అయితే ఎక్స్టెండ్ చేసిర్రు. చాలా తక్కువ ధరలో అవుతుంది ఫ్రెండ్స్ ఇది అయితే, రీజనబుల్ ప్రైస్గా. ఎవరైనా డ్రైవింగ్ నేర్చుకుంటే మాత్రం కొనుక్కోవచ్చు. డ్రైవింగ్ ఫుల్గా నేర్చుకోవడానికి బాగానే ఉంటుంది. ఇంజన్ సైడ్ అయితే ఏం ప్రాబ్లమ్స్ లేవు. లోకల్ అట్లా తిరగడానికి కూడా బాగానే ఉంటుంది. కాబట్టి మళ్ళీ ఎక్స్టెండ్ చేయించుకోవచ్చు రిజిస్ట్రేషన్ కూడా. మీకు కావాలంటే రిజిస్ట్రేషన్ కూడా ఎక్స్టెండ్ చేసి ఇస్తారు. ఎన్ఓసి కూడా ఇస్తారు. కాబట్టి కార్ పెట్రోల్ వర్షన్ ఉంటుంది, బ్లూ కలర్ ఉంది, నాన్ యాక్సిడెంట్ బండి, బాగానే ఉంది. మొత్తం కూడా కార్ అయితే నీట్గా ఉంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, వీడియోని కూడా లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నా కూడా మీకు డీటెయిల్స్ వస్తాయి నోటిఫికేషన్లో. మీకు కామెంట్ బాక్స్లో అయితే www.resalecars.co.in అని పెడతాను. అది ఆ వెబ్సైట్ని క్లిక్ ఇస్తే మీకు లొకేషన్తో పాటుగా ఫోన్ నెంబర్ కూడా వస్తుంది. డైరెక్ట్గా లొకేషన్ పైన క్లిక్ ఇచ్చేసి మీరు లొకేషన్ కూడా వచ్చి కార్ చూసుకొని కొనుక్కోవచ్చు. డ్రైవింగ్ పర్పస్లో అయితే పక్కా బాగుంటుంది ఇది. మీకు కావాలంటే మాత్రం వెంటనే కొనుక్కోవచ్చు. ఫ్యామిలీ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇదంతా మీరు ఏమి ఒక్క రూపాయి కూడా ఎక్స్పెండిచర్ పెట్టే పని లేదు దీనిపైన. చాలా తక్కువ ధరలో ఉంది, రీజనబుల్ ప్రైస్లో ఉంది.